Your honour, ముద్దాయి విజయ్ అధికారం అవకాశం ఉన్నాయి కదా అని నేరం రుజువు కాని ముగ్గురు నిందితుల్ని దారుణంగా కొట్టి వాళ్ల చావుకి కారకుడయ్యాడు. అందుకు మొదటి సాక్షి సబ్ ఇన్స్పెక్టర్ రాజారాం.
విజయ్ నేను ఎంత వారిస్తున్నా వినకుండా ఆ ముగ్గురు వ్యక్తుల చేత నిజం చెప్పించాలని వాళ్ళని దారుణంగా ఘోరంగా కొట్టడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి తిండి మంచినీళ్లు కూడా ఇవ్వద్దని ఆజ్ఞాపించడం జరిగింది. That's all your honour.
వాళ్ళ చావుకి కారణం తగలకూడని చోట గాయాలు తగలడమేనని శవపరీక్షలో తేలింది సార్. కణతల మీద, గుండెల మీద చేతులతోనూ పిడికిళ్లతోనూ బలంగా కొట్టడం వల్లే వాళ్ళు మరణించారండి.
సెల్లో నాతో ఉన్న ముగ్గురు ఆ రాత్రి చాలాసార్లు బాధతో మునిగారు. మంచినీళ్ళు మంచినీళ్ళు అని అడిగారు. వాళ్ళని ఎవరూ పట్టించుకోలేదు. వాళ్ళ బాధను నేను చూడలేక కానిస్టేబుల్స్ని పిలిచాను. నా మాట కూడా ఎవరూ లెక్క చేయలేదు సార్. ఆ తర్వాత నాకు నిద్ర పట్టేసింది. తెల్లవారి లేచి చూసేసరికి వాళ్ళు ముగ్గురు మరణించి ఉన్నారు సార్. అంతే సార్.
సాక్ష్యాధారాలను బట్టి లాకప్లో నా ముగ్గురు ఇన్స్పెక్టర్ విజయ్ కొట్టిన దెబ్బల కారణంగానే మరణించారని అర్థమవుతోంది. పోలీస్ ఆఫీసర్గా దోషులను దండించడం బాధ్యతే కావచ్చు, కానీ కొట్టి దండించడం నేరమవుతుంది. ఐపీసీ 302వ సెక్షన్ ప్రకారం ముద్దాయి విజయ్ని దోషిగా నిర్ణయించి కోర్టు వారు అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమే.
బాబు.
అమ్మా.
ఏమండి?
జయ, నేనే తప్పు చేయలేదు జయ, నేనే తప్పు చేయలేదు.
నాకు తెలుసండి, నీతిగా న్యాయంగా బ్రతికే మీరింత ఘోరం చేయలేరు. మిమ్మల్ని దూరం చేసుకున్నా నేను దురదృష్టవంతురాలండి.
ఊరుకో జయ, ఊరుకో. నేరం నా మీద పడినందుకు, జైలు పాలైనందుకు నేనేం బాధపడటం లేదు. ఈ పరిస్థితుల్లో దగ్గరుండి నీకే కష్టం కలగకుండా చూసుకోవాల్సి నేను ఇలా జైలు పాలైనందుకే.
బాబు, మీ నాన్నగారి ప్రాణాలు తీసిన దుర్మార్గుల్ని నువ్వు పట్టుకుంటావనుకున్నాను, కానీ నువ్వే ఇలా జైలు పాలవుతావని అనుకోలేదు బాబు, అనుకోలేదు.
అన్నయ్య, తప్పుడు సాక్ష్యం చెప్పి నిన్ను దోషిగా నిలబెట్టింది ఎవరో నాకు తెలుసు. ఎలాగైనా వాణ్ణి.
తమ్ముడు, తొందరపడకు. ఆవేశంలో నువ్వు ఏదైనా ప్రమాదంలో చిక్కుంటే అమ్మను చూసుకునేదెవర్రా?
అన్నయ్య,
నా మాట విను తమ్ముడు. అబద్ధం ఎంతో కాలం తాగదు. మనకి మంచి రోజులు రాకపో. అంతవరకు అమ్మను జాగ్రత్తగా చూసుకోరా. జయ, నువ్వు నాకు మాట ఇవ్వాలి.
ఏమిటండి?
మనకు పుట్టబోయే బిడ్డ మీద నా నీడ పడకూడదు. వాడికి జ్ఞానం వచ్చిన తర్వాత కూడా వాడి తండ్రి జైల్లో ఉన్నాడని వాడికి తెలియకూడదు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ మన బిడ్డని ఇక్కడ తీసుకురావద్దు.
ఏమండి?
అవును జయ, ఆ పసివాడిని నువ్వు ఇక్కడికి తీసుకొస్తే ఈ పరిస్థితుల్లో నేను వాడిని చూస్తే నా గుండె బద్దలైపోతుంది. ఆ ఆవేశంలో నేనేం చేస్తానో నేనేమైపోతానో నాకే తెలియదు. అందుకే ప్లీజ్, ఎలాంటి పరిస్థితుల్లో వాడిని ఇక్కడికి తీసుకురావద్దు.
అమ్మా, టైం అయిందమ్మా.
వస్తానమ్మా. అమ్మని జాగ్రత్తగా చూసుకోరా. వస్తా జయ.
అమ్మా, ఏమిటమ్మా ఇది? నువ్వు తిండి నిద్ర మానేసి ఎందుకు బాధపడతావు నేను అర్థం చేసుకోగలను. కానీ రేపు నీకు పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచించమ్మా. పదమ్మా, భోంచేద్దు గాని.
కట్టుకున్న మనిషి కటకటాల వెనక వెళ్ళాక నేనేమైతే నా బిడ్డ ఏమైతే?
అంత మాట అంటే కన్న తండ్రిగా నేను భరించలేనమ్మా. పదమ్మా.
కన్న తండ్రిగా కూతురు బాధను నిజంగా అర్థం చేసుకునేవాడివైతే ఆయన్ని అరెస్ట్ చేసి జైలుకి పంపి నాకే కర్మ పట్టించేవాడివి కాదు.
అమ్మా, తండ్రిగా నీ సుఖం కోసం ప్రాణాలైనా అర్పించగలని నీకు తెలుసు. కానీ బాధ్యత గల ఒక ఆఫీసర్గా నా డ్యూటీ నిర్వర్తించక తప్పలేదు.
ఏమిటి నాన్నా, ఏమిటి నీ డ్యూటీ? కూతురు కాపురాన్ని చక్కబెట్టడం నీ డ్యూటీ కాదా? అన్యాయంగా నేరం నెత్తిన పడిన నీ అల్లుణ్ణి రక్షించుకోవడం నీ డ్యూటీ కాదా? అసలు నేరస్తులు ఎవరో పట్టుకుని వాళ్ళు అరెస్ట్ చేయడం నీ డ్యూటీ కాదా?
సాక్ష్యాలు ఆధారాలు అన్నీ అతనే నేరస్తులంటున్నాయమ్మా. అందుకే చట్ట ప్రకారం అతను శిక్ష పడింది.
చట్టం, చట్టానికి బానిసైపోయి ఆ చట్టాన్ని గుడ్డిగా నమ్ముతూ బ్రతికే మీరు చట్టాన్ని సమర్థించక ఇంకేం చేస్తారు? కానీ చెడును అరికట్టాలని, పాపాన్ని శిక్షించాలని, నేరాన్ని రూపమాపాలని అనుక్షణం తాపత్రపడే ఆయన ఇలాంటి హత్యలు చేస్తారంటే మీరు నమ్ముతున్నారా? తొందరపాటులోనైనా ఆయన ఇలాంటి పనులు చేయగలరంటే మీ మనసు ఎలా ఒప్పుతుంది? చెప్పండి నాన్న, చెప్పండి. నాన్న, నా మాట వినండి. ఆ కేసును ఒకసారి పరిశీలించండి, పరిశోధించండి. ఆయన ఎలాగైనా రక్షించండి నాన్న, రక్షించండి.
నేరం రుజువై న్యాయస్థానం శిక్ష విధించాక అతన్ని నిర్దోషిగా నిరూపించాలని తాపత్రయపడితే అది స్వార్థం అనిపించుకుంటుందమ్మా. I'm sorry baby, sorry.
Murali, Murali, ఆగు మురళి. పిలుస్తుంటే అలా వెళ్ళిపోతావే? నన్ను కలుసుకోవడమే తప్పనుకున్నావా? నాతో మాట్లాడమే మహాపాపం అనుకుంటున్నావా? వారం 10 రోజులుగా కనీసం నన్ను చూడడానికైనా రాలేదు. ఏం జరిగింది మురళి? నేనేం చేశాను? నా మీద ఎందుకంత కోపం?
జానకి, నువ్వు నన్ను మర్చిపోవడం మంచిది. అంతేకాదు, నన్ను కలుసుకోవాలని, నాతో మాట్లాడాలని కూడా ప్రయత్నించు.
మురళి, మనిద్దరం మనసారా ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నాం. ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడటం అన్యాయం మురళి, అన్యాయం.
అంటే మా అన్నయ్యని జైలు పాలు చేసిన వ్యక్తి చెల్లెల్ని నేను పెళ్లి చేసుకోవడం న్యాయం అంటావా? తన పెద్ద కొడుకును తనకు దూరం చేసిన వ్యక్తి చెల్లెల్ని నీ కాబోయే కోడలని మా అమ్మకు చూపించడం న్యాయం అంటావా? భర్త హంతకుడిగా జైలుకు పోగా జీవచ్ఛవంలా బ్రతుకుతున్న మా వదినకి నీ కాబోయే తోడి కోడలని చెప్పి నిన్ను తీసుకెళ్లి పరిచయం చేయడం న్యాయం అంటావా?
మురళి, ఏమిటి నువ్వు మాట్లాడేది?
ఉన్న నిజం. మీ అన్నయ్య చెప్పిన అబద్ధపు సాక్ష్యం వల్లనే మా అన్నయ్యకి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. మా కుటుంబానికే ఆధారమైన మా అన్నయ్యని మాకు దూరం చేశాడు మీ అన్నయ్య. అందుకే మనం ఒకళ్ళొకళ్ళు మర్చిపోవడం మంచిది.
చెల్లెమ్మ, ఏమిటమ్మా ఇది?
వదలు నన్ను, వదలు.
నీకేం తక్కువైందమ్మా? ఎందుకు ఇంత దారుణాన్ని తలపడ్డావు?
ఎందుకా? నీకు చెల్లెలుగా పుట్టినందుకు.
అమ్మా
అవును, నీకు చెల్లెలుగా కాకుండా పుట్టుంటే నా ఆశ తీరేది, నా కోరిక నెరవేరేది, నా బ్రతుకు ఆనందంగా ఉండేది, నాకు బ్రతకాలని ఉండేది. కానీ నీకు చెల్లెలుగా పుట్టడం వల్లనే నా కర్మ ఇలా కాలింది.
అలా మాట్లాడకమ్మా. నేను రౌడీని కావచ్చు, వెధవని కావచ్చు, కానీ నా చెల్లెమ్మని ప్రేమగా చూసుకునే దౌర్భాగ్యుని మాత్రం కాదమ్మా. అసలు నేనేం తప్పు చేశానమ్మా?
అన్యాయంగా ఓ మనిషి మీద నేరం మోపి అతన్ని జైలుకు పంపావు. అది నీ తప్పు కాదంటావా? ఆ కారణంగానే నన్ను ప్రేమించిన అతని తమ్ముడు నా మొహం చూడనన్నాడు. అది నీ నేరం కాదంటావా? చెప్పు.
నువ్వెవరి గురించమ్మా మాట్లాడేది?
పోలీస్ ఇన్స్పెక్టర్ విజయ్ గారి గురించి మాట్లాడవే అన్నయ్య. నువ్వేగా అతని జైలుకు పంపింది. తప్పులు చేయనని, అన్యాయాలు చేయనని కొన్ని వందల సార్లు నీ మీద ఒట్టేసుకున్నావు. ఆఖరికి నీ చెల్లెలకి అన్యాయం చేశావు. నిన్ను నిందించడం కంటే నేను చావడం మంచిది.
చెల్లెమ్మా, ఇంతకాలం నా మీద నేనే ఒట్టు పెట్టుకునేవాడిని. ఇప్పుడు నీ మీద ఒట్టేసి చెప్తున్నాను,
అన్నయ్య.
నువ్వు కోరుకున్న మనిషిని నీ వాడిగా చేసి తీరుతాను. నా మాట నమ్మమ్మా.
మంచివాడు అనేవాణ్ణి పురాణ కాలం నుంచి నేటి వరకు ఈ లోకం సుఖపడనివ్వదు, ఎంతో కాలం బ్రతికి బట్టగట్టనివ్వదు. అలాంటి ఉదాహరణలు మీకెన్నో తెలుసు. మరి తెలుసో తెలియకో ఇన్స్పెక్టర్ విజయ్ చాలా మంచి మనిషి అయిపోవాలనుకున్నాడు, జైలు పాలైపోయాడు. అలాంటి ఇన్స్పెక్టర్ బారి నుంచి మనల్ని రక్షించడానికి ఆ భగవంతుడే మల్లిగాడు రూపం ఎత్తాడని నేను నమ్ముతున్నాను. నిజంగా మల్లిగాడు మనకు చేసిన సహాయానికి నేను మీ అందరి సమక్షంలోనూ ఈ 10,000 రూపాయలు ఇస్తున్నాను. రే మల్లి, మన డెవిల్స్ క్యాంప్ చంకనాకిపోయింది, క్లబ్బేమో గుడ్డు గుడిసిపోయింది. కారణం ఏమిటంటావు? చేతగాని సన్నాసులు ఉన్నందువల్ల. ఇక నుంచి ఏ పాపం జరిగినా నీ చేతి మీదే జరగాలి.
సర్వారాయుడు, ఇంతకాలం కళ్ళు మూసుకుపోయి బుద్ధి గడ్డిదిని ఎన్నో తప్పులు చేశాను. ఆఖరికి ముగ్గురు మనుషుల ప్రాణాలు కూడా తీసేశాను. ఇక నుంచి నా ప్రాణం పోయినా సరే తప్పు చేయను.
అదేమిట్రా హఠాత్తుగా మహానుభావుడైపోవాలనే కోరిక పుట్టిందా ఇలా మాట్లాడుతున్నావు?
కాదు సర్వరాయుడు, నా చెల్లెమ్మకి మాటిచ్చాను. ఓ అన్నయ్యగా ఇంతకాలం నా చెల్లెమ్మకి నేనేమీ చేయలేదు. ఇంతవరకు నేను చేసిన పాపాలకు మీరిచ్చిన డబ్బు కూడా నా కోసం కాదు, నా చెల్లెమ్మ పెళ్లి కోసం. నా చెల్లెమ్మకి ఆ రాజా లాంటి యువకుని తీసుకొచ్చి పెళ్లి జరిపించాలి. తన కాపురం కళకళలాడుతూ ఉండాలి. అదే నా కోరిక. ఆ తర్వాత నేను కూలు నాలుగు చేసుకుని గంజి నీళ్లు తాగైనా సరే బ్రతికేయగలను. అందుకే చెబుతున్నాను, మీకు తెలిసిన మల్లిగాడు ఈ క్షణం నుంచి మీ పరిసర ప్రాంతాలకి రాడు.